నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే బటర్ పెప్పర్ స్వీట్ కార్న్ అండి. అదే అండి మసాలా స్వీట్ కార్న్ అంటాం కదా, మామూలుగా మనం బయట షాప్స్లో కొని తెచ్చుకుంటూ ఉంటాం. వాటిని మనం ఇంట్లోనే హెల్దీగా టేస్టీగా ఒక పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా మనకు ఈ స్వీట్ కార్న్ అనేది చాలా హెల్దీ కదా అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి. కాబట్టి మనం బయట తెచ్చుకునే బదులు ఇంట్లోనే హ్యాపీగా హెల్దీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడైతే నేను ఒక రెండు మీడియం సైజులో ఉన్న స్వీట్ కార్న్స్ని ఒలిచి ఈ విధంగా ఒకసారి శుభ్రంగా కడిగి పెట్టేశానండి. మామూలుగా అయితే మనకు బయట కూడా ఒలిచినవి సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటాయండి, అవి కూడా తెచ్చేసుకోవచ్చు. ముందుగా ఈ ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. వీటిని మనం ఒక ఐదు నిమిషాలు ముందుగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ నీళ్లు వేసేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఇంకా నేను నీళ్ళైతే వంపనండి, ఆ వేసిన నీళ్ళతోని ఈ స్వీట్ కార్న్ని ఉడికించేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి ఈ స్వీట్ కార్న్స్ని కలిపేసేసుకోవాలి. మామూలుగా మనకు కుక్కర్లో పెట్టామంటే మరీ మెత్తగా అయిపోతాయండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. స్వీట్ కార్న్ మనకు చాలా త్వరగానే ఉడికిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత తీసి చూస్తే మనకు ఈ స్వీట్ కార్న్ అనేది ఉడికిపోయాయి. నేను వేసిన నీళ్లతోని ఈ స్వీట్ కార్న్ని ఉడికించేసానండి. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదండి. ఒకసారి చూస్తే మనకు ఈ స్వీట్ కార్న్ అనేది కరెక్ట్గా ఉడికిపోయాయి. ఆ నీళ్లతోని ఉడికించేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక క్యూబ్ బటర్ వేసానండి. మనకు ఈ స్వీట్ కార్న్ అనేది కొంచెం బటర్ అలాగే పెప్పర్ ఫ్లేవర్తోనే బాగుంటుందండి. కావాలంటే మీకు బటర్ లేకపోతే నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు బటర్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. ముందుగా ఉడికించేటప్పుడు నేను వేయలేదండి, ఇప్పుడే వేసాను. అలాగే కొద్దిగా కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసేసుకోవాలండి. బటర్ అలాగే సాల్ట్, మిరియాల పొడి ఈ మూడే అండి. కానీ ఈ స్వీట్ కార్న్ అనేది చాలా టేస్టీగా ఉంటాయండి. మామూలుగా మనం సినిమా హాల్స్లో అలా బయట సూపర్ మార్కెట్లో కొన్ని తింటూ ఉంటాం, కానీ ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంతే అండి. ఇప్పుడు రెడీ అయిపోయి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక సర్వింగ్ కప్లోకి తీసేసుకుంటున్నానండి. కాబట్టి చూసారు కదా అండి, మనం చాలా సింపుల్గా మామూలుగా కాస్ట్ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంటుందండి బయట మనకు సినిమా హాల్స్లో, షాప్స్లో. కాబట్టి మనం బయట స్వీట్ కార్న్స్ అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా తెచ్చుకొని ఒలిచేసేసుకొని ఇలా సింపుల్గా మనం బటర్ అలాగే పెప్పర్ ఫ్లేవర్తో ఈ విధంగా మనం మసాలా స్వీట్ కార్న్ని తయారు చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసుకోండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.